Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బియ్యంతో చిట్టి చిట్టి పునుగులను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇవి చూడడానికి పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక గ్లాసు బియ్యాన్ని వేసి బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ని వేసి రెండు గంటలు నానబెట్టుకుంటున్నాను. బియ్యం నానిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని బియ్యాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మరీ పలచగా చేసుకోకూడదు. గ్రైండ్ చేసుకున్న బియ్యంలోకి మూడు ఉడికించి పెట్టుకున్న పెద్ద ఆలుగడ్డలను తీసుకుంటున్నాను. వీటిని చేత్తో చిదుముకొని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసి పిండిలో బాగా కలిసేటట్టుగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకుంటున్నాను. పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిట్టి చిట్టి పునుగులను వేసుకుంటున్నాను. ఈ చిట్టి చిట్టి పునుగులు వేసేటప్పుడు మంట అనేది హైలో ఉంచుకోవాలి. వేసిన తర్వాత మీడియంలో ఉంచుకుంటే పునుగులు అనేది బాగా వేగి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. చూసారు కదా, ఇవి ఎంత బాగా వేగాయో. వీటిని ఈవినింగ్ స్నాక్స్గానే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా వేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుందండి. మిగిలిన పిండిని కూడా అదే విధంగా punugulu వేసుకోవాలి. punugulu బాగా పొంగి క్రిస్పీగా కనిపిస్తున్నాయి కదండి. ఇవి చూడ్డానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు చట్నీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం punugulu వేసుకున్న ఆయిల్లోకి ఐదారు పచ్చిమిర్చిని వేసి వేయించుకున్నాను. ఇది మిక్సీ జార్లోకి తీసుకొని ఒక కప్పు పుట్నాల పప్పుని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పుని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి తాలింపుగా ఒక ఎండుమిర్చి, ఒక కరివేపాకు రెమ్మ, కొద్దిగా ఆవాలను వేసి తాలింపు వేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఏ విధమైన పిండి అవసరం లేకుండా అప్పటికప్పుడు బియ్యంతో ఈజీగా చిట్టి పునుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.